హైవ్యూర్స్, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి సహాయ నిధికి సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించి చాలామంది డబ్బులు అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసిన డబ్బుల్ని వాళ్ళ కుదరగానే వెళ్ళి చెక్ రూపాయలను క్యాష్ రూపాయలు ఇస్తున్నారు. బట్ జగన్మోహన్ Reddy కొద్ది రోజుల క్రితం వాళ్ళ పార్టీ తరఫున కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. అది ఇచ్చారా? ఇచ్చినట్టు మీకు ఎక్కడన్నా న్యూస్ వచ్చిందా? ఈ తర్వాత సంగతి. హుదూ తుఫాన్ అప్పుడు కూడా డబ్బులు ఏదో ప్రకటించాడంట. ఆ డబ్బులు కూడా ఇంతవరకు ఇవ్వలేదని చెప్పి అదొక టాక్. వీడియోకి ఇంటెన్షన్ చెప్పనా, కొంతమంది ఉంటారు మాటల్లో అసలు అమ్మ బాబోయ్ ఇంత గొప్పడన్న ఫీలింగ్ వచ్చేలా చేస్తారు. బట్ రియాలిటీ చెక్ చేసుకుంటా పోతా ఉంటే అలా ఎక్కడా కనపడదు అనమాట. ఈ జగన్మోహన్ Reddy కూడా దాచుకోవటం దోచుకోవటం తప్ప ఇవ్వటం తెలియనటువంటి వ్యక్తి అని అంటున్నారు. ఈవెన్ వైసీపీలో ఉన్న వాళ్ళు ఇస్తారేమో అన్నట్టుగా ఉంటే వాళ్ళు కూడా ఎవరు కనిపించలే. కానీ వైసీపీ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీల యొక్క ఒక నెల జీతం అయితే సీఎం రిలీఫ్ ఫండ్కి అన్నారు. అది అఫీషియల్ వేలో కాబట్టి మరి వీళ్ళు సంతకం పెట్టేస్తే మరి ఆ వేలో డిడక్ట్ అవటం ఏదో ఉండిద్ది మరి ఆ శాలరీ. లేదంటే వీళ్ళకి వచ్చాక ఇస్తారేమో మరి చూద్దాం. వైసీపీ సైడ్ నుంచి ఎంతవరకు పులిహోర ప్యాకెట్లు ఇచ్చిందా, ఎల్లో రూపాయి సాయం చేసిందిలే. కానీ దారుణ దారుణంగా బురద రాజకీయాలు, శవరాజకీయాలు చేస్తున్నారు ఈ వైసీపీ వాళ్ళు. వీడి యొక్క సింపుల్ ఇంటెన్షన్, జగన్మోహన్ Reddy మీకు తెలిసి ఆయన సొంతంగా, భారత్ Reddy మీకు తెలిసి ఆమె సొంతంగా ఏ రోజైనా ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చారా? ఇచ్చినట్టు మీకేమైనా తెలుసా? కింద కామెంట్లో తెలియచేయండి. వీడియో ఎందుకు ఇచ్చారో మీకు అర్థమవుతుంది కదా. ఇంకా కూడా జై జగన్ అంటూ వావ్ వైసీపీ అంటూ ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే మారండి. చంద్రబాబు నాయుడికి మేమున్నామంటూ ఎంతోమంది కార్పొరేట్లు ముందుకు వచ్చి సాయం అందిస్తున్నారు. అండ్ విజయవాడలో ఉన్నటువంటి వారిని ఆదుకోవడానికి ఎంతోమంది స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తూనే ఉన్నారు. అయినా కానీ ఈ వైసీపీ ఉన్నటువంటి వాళ్ళు కానీ అనకూడదు కానీ ఫ్లోలో చెప్తున్నా, Reddy అనబడే పేరు గలటువంటి వాళ్ళు ఎవరైనా వచ్చి మరి ఏమి ఇవ్వట్లేదో, ఇచ్చిన వాళ్ళ పేర్లు బయట రావడం నాకు అర్థం కావట్లే. ఆంధ్రప్రదేశ్లో Reddy సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధికి అసలు ఎవరన్నా విరాళం ఇచ్చారా లేదో నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ Reddy వాళ్ళు ఇవ్వద్దని వాళ్ళని ఆపాడా? ఒక హెటిరో వాళ్ళని కానీ, రెడ్డిస్ వాళ్ళని కానీ, ల్యాబ్స్ అరబిందో కానీ, ఇంకేదైనా ఉంటే వీళ్ళ తాలూకు వాళ్ళని ఆపారా? పోనీ ఎంఏఎల్ మెగా ఇంజనీరింగ్ పిచ్చిరెడ్డి వాళ్ళని అసలు ఏమి ఇచ్చింది లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే సాయి ఎలక్ట్రికల్స్ ఏదో ఉండే విజయసాయిరెడ్డి బ్యాచ్ వాళ్ళు కానీ, ఏంటో నాకు ఊహకు అందటం లేదు. జగన్ ఆ రకంగా అందరం కూడా మార్చేశాడు వాళ్ళ సామాజిక వర్గాన్ని. లేదన్నప్పుడు చంద్రబాబుతో మనకెందుకని చెప్పేసి తెలంగాణలో ఇద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డికి ఇస్తున్నారా?
వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? జగన్మోహన్ Reddy అనే వ్యక్తి ఓ సామాజిక వర్గంలో ఉన్నటువంటి కొంతమందిని కాదు ఎంతోమందిని ఓ రకమైనటువంటి వేలో మార్చిపడేశాడు. ఇక వాళ్ళ పార్టీలో చెప్పేది ఏమీలా, ముందుకు రావట్లా, ముందుకు వచ్చిన స్పెషల్ బుర్ర చల్లుతూనే ఉన్నారు, శవరకం చేస్తూనే ఉన్నారు. ఇక జగన్ నేను ఇస్తున్నా అంటాడు, ఇవ్వడు, కానీ ఇస్తున్నట్టుగా చెప్పాలి, వైసీపీలో ప్రచారం చేసుకుంటా పోవాలి. ఏం బతుకులేంటో అర్థం కావట్లే.